యువ రైతులు ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ సైదాపూర్ మండల కేంద్రంలోని రైతు వేదికలో యువత వ్యవసాయం చేయడం, మండలంలోని యువతకు వ్యవసాయ సాగు రంగంపై అవగాహన కల్పించడం జరిగింది. మారుతున్న కాలంతో పాటు యువత నూతన వ్యవసాయ రంగంపై ఆయిల్ పామ్ సాగు చేయాలని అన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా హుస్నాబాద్ ప్రజలకు నీళ్లిచ్చేందుకు గాను త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా నీళ్లిచ్చి సస్యశ్యామలం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, నాయకులు, రైతులు, జిల్లా అధికార ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హుస్నాబాద్ నియోజకవర్గంలో రైతు వేదికల ద్వారా వ్యవసాయ ఆధారిత అంశాల పట్ల అవగాహన కల్పిస్తూ రైతులందరికీ లబ్ధి చేకూర్చే విధంగా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. రైతు రుణమాఫీ తర్వాత హుస్నాబాద్కు గుండె లాంటి గౌరవెల్లికి నిధులు కేటాయించి ఆ ప్రాజెక్టు పూర్తి చేసే సందర్భంలో, అదేవిధంగా సైదాపూర్ చిగురుమామిడికి సంబంధించినటువంటి తోటపల్లి రిజర్వాయర్ నీళ్లు కావచ్చు, ఎల్కతుర్తి భీమదేవరపల్లికి సంబంధించిన దేవాదుల నీళ్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక కార్యక్రమంగా తీసుకొని ముందుకు పోయే దశలో రైతాంగం అంతా కూడా బాగుండాలని, పాడి పంటలతోటి ఈ ప్రాంతం అంతా కూడా ఎత్తైన ప్రాంతం వికసిల్లాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి పథకాలను ఆ సంబంధిత అధికారులతోటి వారికి వివరించి దాన్ని సమన్వయం చేయడానికి నాకు ప్రత్యేక సిబ్బందిని పెట్టి ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవాలనే విధంగా నియోజకవర్గంలో ఉన్న ప్రతి రైతు వేదిక ద్వారా ఆ క్లస్టర్లో ఉన్న రైతులతో సమావేశమవుతా ఉన్నాం. నేను యువ రైతులను కోరుతా ఉన్నా, రాష్ట్రంలో చాలామంది చదువుకొని ఉద్యోగాలు రాక వెయిట్ చేస్తూ కుటుంబాన్ని లోపల అనేక సమస్యలకు కారణమవుతా ఉన్నారు. దయచేసి మీకున్నటువంటి స్థలంలో భాగంగా మారుతున్న కాలానికి అనుగుణంగా ఎక్కువ కష్టం లేకుండా ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు ఉన్నాయి. సబ్సిడీతో సహా ఉదాహరణకు ఒక ఏ కులం వాళ్ళైనా ఒక గొర్రెల స్కీమ్ పెట్టుకుంటే కోటి రూపాయల లోపల 50 లక్షల రూపాయల సబ్సిడీ ఉంది. అలా అది కూడా మార్కెట్లో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఉంది. దాంతోపాటుగా ఆయిల్ ఫామ్ లాంటి ప్రాంతం వ్యవసాయం కావచ్చు, డ్రాగన్ ఫ్రూట్ కావచ్చు, మునగ కావచ్చు, నిమ్మ కావచ్చు, ఈ విధంగా అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. వాటి పట్ల అవగాహన, వాటికి సంబంధించిన సహకారము, ఆ ప్రాజెక్టు, ఆ యొక్క స్కీమ్ లబ్ధిదారుని చేకూర్చేదగ్గ వారధిగా నా శాఖ తరఫున నా యొక్క మరి ఎమ్మెల్యే హుస్నాబాద్కు సంబంధించిన సిబ్బందితోటి ఆ కార్యక్రమం నిర్వహిస్తాను. దయచేసి హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న యువ రైతులందరూ, తెలంగాణ మొత్తం యువ రైతులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. గవర్నమెంట్ స్కీమ్స్ను వాడుకొని మీరు ఆర్థికంగా ఎదిగి మారుతున్న కాలానికి అనుగుణంగా మరి ఎదగాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ ఉన్నాను.